శ్రమల్లో ఉన్నప్పుడు ఎలా ప్రార్థించాలంట? యోబు వలె. శ్రమల్లో ఉన్నప్పుడు ఎలా ప్రార్థించాలంటే అండి? యోబు వలె. చూడండమ్మా, యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయం పదో వచనం.
మరియు యోబు స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను.
మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి. హల్లెలూయా. ఈరోజు శ్రమల్లో ఉన్నావా? యోబు వంటి శ్రమలు అయ్యా, నువ్వు యోబు వంటి శ్రమలు నాకు ఎందుకు పెట్టావయ్యా, ఎందుకు భరిస్తు భరించలేకపోతున్నానని ప్రార్థిస్తున్నావా? అలా యోబులాగా ఓర్పుగా ఉంటే ఆయన ఎన్నంతలు దీవిస్తాడండి? రెండంతలు. ఏం పోగొట్టుకున్నావో రెండంతలు భూలోకంలో ఉండగానే యోబుకి ఇచ్చాడా లేదా పరలోకంలోకి వచ్చి ఇచ్చాడా? భూలోకంలో ఉండగానే ఇచ్చాడనే విషయం గ్రంథం, వాక్యం, దేవుడై ఉన్నాడండి. ఈ భూలోకంలో శ్రమలు అనుభవిస్తున్నావా నువ్వు? ఈ శ్రమలు అనుభవిస్తు ఈ భూలోకంలోనే ఆయన విడుదలవ్వాలి, ఈ భూలోకంలోనే విడుదలవ్వాలి. నేను యోబుని అక్కడ ఆశీర్వదించినట్టు ఆయన రెండంతలు ఆశీర్వదించాలి ఈ భూలోకంలో. అలా యోబులాగా ఓర్పుగా ప్రార్థించాలి. కట్టుకున్న భార్య కూడా చీయని వెళ్ళిపోయింది. చీ దేవుడు దేవుడు అంటావేంటి? దేవుడు ఏం చేసాడు? ఉన్న బిడ్డలను చంపేశాడు, ఆస్తులు పోయింది, ఈ శరీరం చూస్తే అలా కుళ్ళిపోతుంది. ఏ ఎందుకని కట్టుకున్న భార్య కూడా వదిలేసి వెళ్ళిపోయింది. దీవించాడా లేదా? రెండంతలు దీవించాడా లేదా? అలా మన కూడా దీవిస్తాడమ్మా. ఈ రోజున ఈ రోజున యోబు ఇంక నా ఈ శ్రమలోంచి బయటపడను, నాకు ఆదరణ లేదు, నేను ఒంటరిని అయిపోయినా అనుకుంటున్నావా? దేవుడు ఖచ్చితంగా రెండంతలు ఇస్తాడు. కానీ నువ్వు నమ్మాలి, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నేను ప్రార్థిస్తుంటే యేసు నామంలో నాకు విడుదలిస్తాడు అని నమ్మాలండి. ఆస్తి అంతస్తు పోయినా, ఆ దేహమంతా కురువులతో నిండిపోయినా, ఆస్తి అంతస్తు పోయినా, ఆ దేహమంతా కురువులతో నిండిపోయినా, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయి, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయి అని యోబు పలకలేదా? ఓ భక్తుడా, అన్నీ మరలా పొందలేదా అని యోబు పలకలేదా? ఓ భక్తుడా, అన్నీ మరలా పొందలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోకం ఛాయలు చూసినప్పుడు భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు.